హాయ్ గాయస్, ఈరోజు కాకరకాయ పులుసు పెడుతున్నాను చూడండి. ముందుగా కళాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేయించండి. ఈరోజు మీకోసం కాకరకాయ పులుసు వండుతున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత 4 పచ్చిమిర్చి వేయండి, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత బాగా వేగనివ్వండి. మనకు బాగా వేగితే మనకి కాకరకాయ పులుసు టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. మనకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. నేను కాకరకాయ ముక్కలు ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. మీరు ఉప్పు వేసి కడగండి, చేదు పోతుంది. చింతపండు నానబెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్లో కాకర ముక్కలు వేయండి. వేసి కలపండి. కాకరకాయ ముక్కలు ఉప్పు వేసి కడగండి, మనకి చేదు తగ్గుతుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత కలిపి మూత పెట్టి ఉంచండి కొద్దిసేపు. ఆ తర్వాత కొద్దిగా పసుపు, 2 స్పూన్ కారం వేసిన తర్వాత కలపండి, బాగా కలపండి. చాలా బాగుంటుందండి కాకరకాయ పులుసు, చేదు ఉండదు. ఒకసారి మీరు కూడా వండి చూడండి. నేను ఎలా వండానో మీరు అలాగే వండండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కలిపిన తర్వాత కొద్దిసేపు మూత ఉంచండి. చూడండి, దగ్గరగా మగ్గింది. ఇప్పుడు ముందుగా మనం పులుసు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పులుసు వేయండి. మీకు ఎక్కువ పుల్లగా కావాలి చిక్కగా అంటే చిక్కగా వేసుకోండి, లేదు మాకు కొద్దిగా సరిపోతుందంటే సరిపడగా వేసుకోండి. చూడండి, పులుసు వేస్తున్నాను. పులుసు వేసిన తర్వాత ఒకసారి కలపండి, అలా సరిపోతుంది. చూడండి, పులుసు మనకి బాగా దగ్గరగా మరగాలి. మూత పెట్టండి. చూడండి, పులుసు మరుగుతూ ఉంది. మనకి ఇంకా దగ్గరగా అవ్వాలి పులుసు.
ఇప్పుడు కొద్దిగా బెల్లం వేయండి. మనం పులుసు బాగా మరిగిన తర్వాత దింపేస్తాం అనుకున్నప్పుడు దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు బెల్లం వేయండి. మూత పెట్టి ఉంచండి. బెల్లం వేసిన తర్వాత చూడండి, పులుసు బాగా మరిగింది. చూసారా, దగ్గరగా అయిపోయింది. ఒకసారి కలపండి. కలిపి మీరు ఉప్పు చూసుకోండి, సరిపోయిందో లేదో. సరిపోతే కొద్దిగా వేయండి. చూడండి, రెడీ అయిపోయింది పులుసు మనకి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి కాకరకాయ పులుసు ఎలా ఉందో చెప్పండి. వేడి వేడి రైస్లో వేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.